ఈరోజు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో, ఆ తర్వాత జీవో అని ఆర్డినెన్స్ అని, తర్వాత అసెంబ్లీలో మరి బిల్లులు పెడుతున్నామని చెప్పి, క్యాబినెట్ ఆమోదం అని చెప్పి, గవర్నర్ రాష్ట్రపతి అని చెప్పి, జంతర్ మంతర్ అని చెప్పి చాలా తెలివిగా బీసీ ప్రజల్ని మోసం చేసింది. ఇవాళ హైకోర్టు తీర్పుతోటి బీసీ ప్రజలందరికీ కూడా అర్థమైంది ఏంటంటే, కానీ ఒక్క దాన్ని పట్టుకొని వచ్చి ఇవాళ ముఖ్యమంత్రి బీసీలకు ద్రోహం చేయడానికి సిద్ధపడ్డాడు. కాబట్టే మాకు కావాల్సింది నలభై రెండు శాతం చట్టబద్ధతతో కూడుకున్నటువంటి రిజర్వేషన్లు కావాలి, అది పార్లమెంట్లో పెట్టాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. కాబట్టి ముఖ్యమంత్రి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేంద్రం మీద ఒత్తిడి చేయాలి, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా బిల్లుల్ని పెట్టాలి, పెట్టి పార్లమెంట్లో చట్ మరి బిల్లు ఆమోదం పొందిన తర్వాత చట్టం చేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన రెండు నేషనల్ పార్టీస్ కూడా ఈరోజు బీసీల యొక్క దుర్మార్గంగా మోసం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇస్తానన్న కాంగ్రెస్ పార్టీ, ఇచ్చే బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా ఇవ్వలేదు, కోర్టులు అడ్డం పెట్టి ఇవాళ బీసీలకు ద్రోహం చేస్తున్నారు. కాబట్టి రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ నాయకత్వంలో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా నడిపి తెలంగాణను మేము సాధించినామో, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఒక ఎజెండా తోటి మేము మా నాయకుడు ముందుకు పోయి రాబోయే కాలంలో మరి బీసీలకి స్థానిక సంస్థలే కాదు, చట్టసభలనే కాదు, మహిళా బిల్లులనే కాదు, అన్ని రంగాలలో కూడా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటానికి అది కేవలం మన బీఆర్ఎస్ పార్టీ మాత్రమే చిత్త చిత్తశుద్ధితోటి ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలకు కాంగ్రెస్ సర్కారు చేసిన ద్రోహానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నోటితో చెప్పి నొసటితో వెక్కిరించిన దుర్మార్గానికి వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గుండెలు మండుతూ ఉన్నాయి. దాని ఫలితంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ విజయవంతమవుతోంది. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా బీసీల పక్షాన ఉంది. ప్రభుత్వంలో ఉన్ననాడు నాలుగు వందల యాభై సంక్షేమ పథకాలు పెట్టి బీసీల అభ్యున్నతికి అనేక రకాల చర్యలు తీసుకుంది. బీసీల బాగు కోసం అనేక విధాలుగా కేసీఆర్ గారి ప్రభుత్వం కృషి చేసింది. విపక్షంలోకి వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని, బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీ ఇచ్చిండ్రో ఆ రిజర్వేషన్లు అమలు పరచాలని బీఆర్ఎస్ పార్టీ గడిచిన రెండేళ్లుగా డిమాండ్ చేస్తూ ఉంది. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ బీసీలను మోసం చేసే ఉద్దేశంతో బీసీలకు ద్రోహం చేయాలనే కుట్రబుద్ధి ఉంది కాబట్టి అశాస్త్రీయంగా న్యాయస్థానాల తీర్పులకు విరుద్ధంగా, రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా బీసీల రిజర్వేషన్ల పెంపు ఎక్సర్సైజ్ చేసి అశాస్త్రీయమైన చట్టాల్ని శాసనసభలో పెట్టి ఆర్డినెన్స్లతో న్యూసెన్స్ సృష్టించి జీవోలతో గందరగోళం సృష్టించి మొత్తం బీసీ రిజర్వేషన్ల అంశానికి తూట్లు పొడిచింది, నమ్మించి మోసం చేసింది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలంతా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తూ ఉన్నారు. బుద్ధి లేని కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు బీసీల గొంతు కోసి మళ్ళీ తనే రోడ్ల మీదకి వచ్చి బంద్కు మద్దతు ప్రకటించడం అనేది బుద్ధి లేని కాంగ్రెస్ ప్రభుత్వం నైజానికి, కాంగ్రెస్ సర్కార్ సిగ్గులేనితనానికి నిదర్శనం. దీని వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు మిగతా వర్గాలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ కపట నాటకానికి వ్యతిరేకంగా తిరగబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు బలహీన వర్గాలను కాంగ్రెస్ పార్టీ అనేక దఫాలుగా మోసం చేస్తూ ఉంది, మళ్ళీ కూడా మోసం చేసింది. ఇవాళ సుప్రీంకోర్టులో పిటిషన్ల పేరుతోటి, హైకోర్టులో వాదనల పేరుతోటి ఏదైతే డ్రామాలు చేస్తూ ఉన్నారో ఈ డ్రామాలన్నీ కూడా ఠాగూర్ సినిమాలో హాస్పిటల్ తీసి అనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వమని తెలుసు, అక్కడ హాస్పిటల్లో పేషెంట్ చచ్చిపోయినాయని తెలుసు, ఆ హాస్పిటల్లో వాళ్ళకి పైసలు కావాలి, వీళ్ళకి ఇక్కడ బీసీల ఓట్లు కావాలి తప్ప ఈ డ్రామాలు ఆపని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక సార్ ఏమంటే సార్ అంతా కూడా సంతాపం పెట్టినట్టు ఉంది. ఇవాళ వంద ఎలకలు తిన్న పిల్లి వచ్చాట సంతాపం పెట్టినట్టు వాళ్ళు మోసం చేసి వాళ్ళు రిజర్వేషన్ అని చెప్పి వాళ్ళు వచ్చి ధర్నాలు పాల్గొంటారు, వాళ్ళు బంధులు పాల్గొంటారంటే లోకం నవ్వుతుందయా రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీని చూసి. ఇచ్చింది ఎవరు? హామీ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. నమ్మబలికింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మోసం చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మోసం చేసిన వచ్చి నేను వీరునని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి మీ మోసాలు ఆపండి. బీసీల సమాజం గమనిస్తా ఉంది. ఇలా బీఆర్ఎస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ మోసాలను ఇరవై రెండు నెలలుగా మేము పసిగడతా ఉన్నాం, మేము ప్రజలకు చెప్తా ఉన్నాం. డెఫినెట్గా ప్రజలు ఎండగడతాం. కాంగ్రెస్ పార్టీ యొక్క తీరుని ఖచ్చితంగా బీసీ సమాజం తీసుకెళ్తాం. మీరు కాక కాదు కూడదని అట్టే చేస్తే బీసీలను స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలు పార్టీ బీసీలు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి మేము బొంద పెడతాం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు తోడు దొంగలు కలిసిరా, తోడు దొంగలు కలిసిరుగా, చిన్న దొంగ పెద్ద దొంగ ఇద్దరు దొంగలు కలిసి ఏం చేస్తారు? బీసీలు మోసం చేస్తా ఉన్నారు. ఈ ఇద్దరు దొంగల భర్తం పట్టేది ఢిల్లీ గల్లీలో ఉన్న బీఆర్ఎస్ అని తెలియజేస్తా ఉన్నా.